హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను మీ Rajamandry pilla. ఈ వీడియో వచ్చేసి మా వీధిలో పెళ్లి జరిగిందండి. ఆ పెళ్ళి భోజనాలు అనమాట. భోజనాల కోసం ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు. దాన్ని మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో తీసాను అనమాట. పెళ్ళంటే ఏ పెళ్ళో అనుకున్నారండి, రాముల వారి శ్రీరామనవమి జరిగింది కదా, అప్పుడు పెళ్ళి జరిగిద్ది కదా, దాన్ని బేస్ చేసుకొని నేను అలా చెప్పాను అనమాట. చూడండి, ఇక్కడ చాలా బూరెలు చేస్తున్నారనమాట. బూరెలు అంటే సారీ, ఇక్కడ పూర్ణం అనరు, బూరెలు అంటారు వీటిని. మన సైడ్ మా సైడ్ అయితే పూర్ణాలు అంటారనమాట. పప్పు పూర్ణాలు, పప్పు సుక్కీలు అలా అంటారనమాట. ఇటు సైడ్ అయితే ఫేమస్ పండగలకి బూరెలు చేస్తారనమాట. దీన్ని బూరె అంటారు. ఓకే, ఇక్కడ ఈవిడ చూడండి అసలు ఎంత బాగా చేస్తుందో, ఎన్ని చేసిందో. నాకైతే భలే ఆశ్చర్యం వేసింది, ఇంత ఇలా చేస్తారా అనేసి. ఇక్కడేమో పలావు రెడీ అవుతుంది, వెజిటేబుల్ పలావ్. చూడండి, మీల్ మేకర్లు అన్నీ వేసి బాగా రెడీ చేస్తున్నారు. ఇక్కడేమో మునక్కాయి మునక్కాయ కర్రీ, ఇది వచ్చేసి బంగాళదుంప ఫ్రై చేశారనమాట కర్రీ చేయడానికి. చూడండి మా అమ్మ ఎలా వేస్తుందో, భలే వేస్తుంది. మన మనకి ఇంత లావుగా ఇంత గుండ్రంగా కష్టం రావడం, నాకైతే రాదులేండి, మీరైతే చేస్తూనే ఉంటారేమో, చేసి ఉంటారేమో. మా అమ్మ ఇంతసేపు వీడియో ఎందుకు తీసానంటే మా అమ్మ దగ్గర మా అమ్మ పెట్టుకున్న నెత్తళ్ళు భలే ఉన్నాయి అసలు. చూడండి, ఇంకా చేస్తూనే ఉన్నారు. బోల్డ్ మంది వస్తారు కదా, మరి దానికోసమని అందరూ కష్టపడుతున్నారనమాట. ఇక్కడే రాముల వారిని పెట్టారనమాట. పెట్టి ఆ రోజు శ్రీరామనవమి ముందు వీడియో నేను పెట్టాను, చూడండి. చూడకపోతే చూడండి, రాముల వారి ఇలా ఊరేగింపుకి తీసుకొచ్చారంటే ఊర్లో తిప్పుతున్నారనమాట. ఇలా చూడండి ఎంత బాగున్నాడో కదా రాముల వారు, సీతమ్మ తల్లి, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి అందరూ ఇట్లా ఊర్లో తిప్పుతున్నారనమాట. అందరూ ఇంకేం చేస్తారు మీకు తెలిసిందే కదా, ఊర్లోకి దేవుడు వస్తే ఏం చేస్తారో అదే చేస్తున్నారు. ఎవరికి తోచినంత వాళ్ళు ఇస్తారు, ఏవి కావాలంటే అవి ఇస్తారనమాట. అక్కడంతా గందరగోళంగా ఉంది, లేకపోతే రియల్ వాయిస్ పెట్టేదాన్ని. చాలా బాగుంది. నాకు మళ్ళీ చూడాలనిపించి ఇక్కడ కెమెరా పెట్టి చూస్తున్నాను అనమాట. మా భోజనాలు నేను కూర్చొని ఇక్కడ భోజనాలకి వీడియో తీస్తున్నాను అనమాట. ఇది నా ప్లేటు, <laughs> ఇది మా ఆంటీ, ఇక్కడ మా ఆంటీ అంకులు అందరూ కూర్చున్నారు. అందరూ భోజనం చేస్తున్నాము, మా పిల్లలు మేము. ఇక్కడ అన్ని భోజనాలు వడ్డించేవన్నమాట. ఏమేమి ఐటమ్స్ చేశారు అందరికీ పెట్టేవన్నమాట. బఫే సిస్టమ్ కూడా ఉంది, కూర్చునే సిస్టమ్ కూడా ఉన్నింది. చూడండి ఎన్ని రకాల ఫుడ్ ఐటమ్స్. చాలు దేవుడి ప్రసాదం తృప్తి తిన్నంత వరకు. చూడండి, మీకు ఎలా ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఈ వీడియో ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు పోస్ట్ చేస్తాను. ఇది వచ్చేసి బఫే సిస్టమ్. Bye friends.